హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. జనరల్గా మనకి అంతా కూడా మిక్స్డ్ కలెక్షన్స్ అనమాట. ఈ వీడియోలో ఇయర్ రింగ్స్, తాళి చైన్స్, అలాగే బ్లాక్ బీడ్స్, చంద్రహారాలు, ఇట్లా అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్స్తో పాటుగా ఒక మంచి గిఫ్ట్, వీటన్నిటితో సంబంధం లేకుండా అంటే మీకు అన్ని ఐటమ్స్ కవర్ అయ్యేలాగా ఒక మంచి గిఫ్ట్ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు తెలిసిందే కదా, మీరు 1000 అబవ్ పర్చేస్ చేసుకోవాలి కంపల్సరీ, ఓకేనా? 1000 అబవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే మీరు పర్చేస్ చేయాలి అనుకుంటున్న ఐటమ్స్తో పాటుగా గిఫ్ట్ పిక్ కూడా తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 8143268921కి పిన్ చేసి orders ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? సో నేను ఐటమ్స్ అన్నీ కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. దాన్ని బట్టి మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి orders అనేవి ప్లేస్ చేసేసుకోండి. బట్ ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకేనండి. అండ్ గిఫ్ట్స్ కూడా మేబీ లిమిటెడే ఉంటాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు గిఫ్ట్ కావాలి అనుకుంటే కనుక ఈ రోజు రేపు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? లిమిటెడ్ ఆఫర్ అండి, ఓకే. సో మనకి కమింగ్ క్రిస్మస్ వస్తుంది, అలాగే న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఇంకా ఆఫర్స్ అన్ని రన్నింగ్. మనకి అసలు ఫెస్టివల్స్తోనే సంబంధం లేదు, రెగ్యులర్గా ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయి. అండ్ ఫెస్టివల్స్ టైంలో ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ నడుస్తూ ఉంటాయి అన్నమాట ఆఫర్స్. సో గ్రాప్ చేసుకోండి మిస్ కాకుండా. ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా మీ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా వాళ్ళకి కూడా షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మనకి ఇది గిఫ్ట్ కాదండి. సో నేను గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ షేర్ చేస్తాను, మీకు సపరేట్గా పెడతాను, అప్పుడు పిక్ తీసుకోండి, ఓకే. ఇవి కలెక్షన్స్ అనమాట. ఇవి వచ్చేసి మనకి మంచి పింక్ బీడ్స్తో అనమాట. ఇక్కడ మనకి మల్టీ కలర్ కాంబినేషన్స్తో పాటుగా కింద మనకి పింక్ బీడ్స్ వచ్చేసి పుష్ బ్యాక్తో లైట్ వెయిట్ ఉంటాయి బుట్టలు, చాలా బాగుంటాయండి. Only for 350 rupees free shipping అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది నెంబర్, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 rupees free shipping, okay. Medium size ఉంటాయి, మీడియం కంటే కొంచెం చిన్నగానే ఉంటాయి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, టూ ఫైన్ క్వాలిటీ అనమాట. అండ్ పుషర్ వస్తుంది, పిల్లలైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి క్యారీ చేయడానికి. Only for 350 rupees is the very less price అనమాట, ఓకేనా? మనకి 200 300లోనే ఎంత మంచి ఐటమ్ వస్తుందో హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వీడియోస్ చూస్తూ హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు, ఓకే. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఒక 2-3 ఐటమ్స్ చూపించిన తర్వాత మీకు గిఫ్ట్కి వెళ్ళిపోతాను, ఓకేనా? నెక్స్ట్ బుట్టల్లోనే ఉన్న డిజైన్స్, బుట్టల్లో 2, బ్లాక్ బీడ్స్లో 2, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. అవి మీకు షేర్ చేస్తాను. కంపల్సరీ 1000 అబవ్ పర్చేస్ చేసుకోవాలి. అండ్ గిఫ్ట్ కూడా చాలా మంచి గిఫ్ట్ ఇస్తున్నాను, సో మిస్ చేసుకోవద్దు అండ్ ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి, ఓకేనా? అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకే. సో ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా అంతేనండి, కెంపుల్లో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అంటే వాటి మీద కొంచెం పెద్ద size, party wear, traditional party wear look అయితే ఉంటాయి. అండ్ అలాగే బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తాయి అనమాట. ఇవి ఏంటంటే లైట్గా యాంటిక్ టచ్ ఉంటుందండి, ఓకే. సో మనకి నక్షి పాలిష్ యాంటిక్ టచ్ ఉంటుంది, అంటే కంప్లీట్గా గోల్డ్ ఫినిష్ కాకుండా నక్షి ఫినిష్లో వస్తుందన్నమాట. చూడటానికి మనకి గోల్డ్ లాగా ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి గోల్డ్లో కూడా నక్షి ప్యాటర్న్స్ కొంచెం మనకి కాస్టింగ్ అంటారు చూసారా, గోల్డ్లో కొంచెం వెరైటీగా కొంచెం క్లాసీ డిజైన్స్ రావాలి అంటే గోల్డ్ కాస్టింగ్ వర్క్ చేస్తారు. సో ఆ కాస్టింగ్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది రూబీ స్టోన్స్తో. అండ్ కింద కూడా మనకి గోల్డ్ బీడ్స్ అటాచ్ అవుతాయి అనమాట. రెగ్యులర్గా ఇలా పింక్ బీడ్స్ కాకుండా పింక్కి మనకి మళ్ళీ గోల్డ్ బీడ్ యాడ్ అవుతుంది, షుగర్ బీడ్. చాలా బాగుంటుంది అండ్ మీడియం సైజ్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి orders ప్లేస్ చేసేసుకోండి. Only for 450 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. And cash on delivery option లేదండి, కంపల్సరీ ఆన్లైన్ పేమెంటే. అండ్ మనకి Offline కూడా ఉంది కాబట్టి మీకు నో డౌట్. మనకి 80,000 సబ్స్క్రైబర్స్ దాటినా కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళకి డౌట్ ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను, Offline కూడా ఉంది. So Guntur RTC colony location వచ్చేసి, సో మీరు ఈ location కి వచ్చి డైరెక్ట్గా పర్చేస్ చేయాలి అనుకున్నా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మినిమం 3K bill చేయాలండి, ఓకేనా? 1 or 2 ఐటమ్స్కి అయితే కనుక అసలు పాసిబుల్ అవ్వదు చూపించడానికి, ఎందుకంటే వర్కర్స్ సఫిషియెంట్గా లేరు, మొత్తం వర్క్ నేనే చూసుకోవాలి. అండ్ కమింగ్ మనకి ఇంకొక ఆన్లైన్ ప్లాట్ఫామ్ కూడా రెడీ అవ్వబోతుంది. అది కూడా నేను త్వరలోనే మీకు అనౌన్స్ చేస్తాను what is అనేది. ఇన్స్టా కాదు, సో ఇన్స్టా రెగ్యులర్గా ఉందిలే కానీ నాకు షేర్ చేయడానికి టైం ఉండట్లేదు. బట్ అన్నీ కూడా ఫుల్ఫిల్గా ఈక్వల్గా మెయింటైన్ చేస్తూ వస్తానండి కంపల్సరీ, ఓకేనా? సో ఇందులో ఏంటంటే ఈ బటర్ఫ్లై రూబీ కూడా ఉంది, సో రూబీ కూడా చూపిస్తాను. బట్ గిఫ్ట్ అయితే కంపల్సరీ పిక్ తీసుకోండి, నేను గిఫ్ట్ పిక్ కూడా షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇన్ని ప్లాట్ఫామ్స్ మనకి ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, అలా ఇవన్నీ మనకి ప్లాట్ఫామ్స్ అనమాట. అండ్ Offline కూడా ఉంది కాబట్టి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఐటమ్ ఏదైనా మనకి కొరియర్ ఇష్యూ ఉండడం వల్ల ఏదైనా ప్రాబ్లం అయితే తప్ప మనకి ఏమీ ఉండదండి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మీరు, ఓకేనా? సో ఇది మనకి 28 ఇంచెస్ లెంత్ ఉంటుందండి తాళి చైను. 26 కాదు, 27 are 28 ఉంటుంది బటర్ఫ్లై చైను. అంతకుముందు ఏంటంటే ఇందులో నేను మల్టీ కలర్ తెప్పించాను, ఈసారి ఫుల్ రూబీ వచ్చింది అండ్ రూబీ అండ్ వైట్ కూడా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుందండి. గిఫ్ట్ ఏంటి అనేది చూపిస్తాను మీకు కంపల్సరీ. అండ్ ఇది రెండు వరుసల భారతీ చైను, కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటుంది. ఫినిషింగ్ అంతా కూడా మనకి గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చూసుకోవచ్చు. జూమ్ చేసి చూపిస్తున్నాను యాజ్ it is. మీకు పిక్చర్ అనేది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత ఐటమ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, ఇంత కూడా మనకి చేంజ్ ఉండదు. అండ్ స్టోన్స్ కూడా మనకి హై ప్రీమియం క్వాలిటీ స్టోన్స్ అండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అండ్ ఈచ్ వన్ ప్రైస్ వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుందండి. బటర్ఫ్లై చైన్ చాలా మంచి ట్రెండింగ్ పీస్ అనమాట. ఇది కూడా తాళి చైన్స్లో ఇమిటేషన్లో, అంటే 1 గ్రామ్ గోల్డ్లో, నాట్ పంచలోహ, 1 గ్రామ్ గోల్డ్లో ఇది కూడా మంచి ట్రెండింగ్ పీస్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ఓన్లీ 650 రూపీస్ అండి. నేను ఇండివిజువల్గా పెడతాను మీకు పిక్ అనేది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. మినిమం 3K bill చేయాలి, Offline ద్వారా పర్చేస్ చేయాలి అంటే మినిమం 3K bill చేయాలి. 1 or 2 ఐటమ్స్కి మనకి పాసిబుల్ అవ్వదు మీకు చూపించడానికి.
ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే హోల్సేల్ కూడా ఉంది. హోల్సేల్ ఇస్తారా అని కామెంట్స్ చేస్తున్నారు. హోల్సేల్ కూడా ఉంది. మినిమం మీరు 10K 10,000కి బిల్ చేయాల్సి ఉంటుంది. 10,000కి బిల్ చేస్తే 15% డిస్కౌంట్ వస్తుందండి. 20,000కి బిల్ చేస్తే 20% డిస్కౌంట్ వస్తుంది. అంటే 20,000 నుంచి ఇంకా మీరు ఎంతైనా బిల్ చేసుకోండి. మనకి ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మినిమంలో మినిమం 10,000 to 20,000 bill అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి, పెట్టుబడి ఉంటుంది కాబట్టి నేను 20% డిస్కౌంట్ వరకు హోల్సేల్లో అయితే ఇవ్వగలను. ఓకేనా? అండ్ మీరు రీసెల్లర్స్ అయితే కనుక రెగ్యులర్గా మీకు అంటే వీక్లీ యాక్టివ్గా ఆర్డర్స్ ఇస్తూ ఉన్నట్లయితే కనుక వాళ్ళకు కూడా సమ్ డిస్కౌంట్ ఉంటుంది ఈచ్ ఐటమ్కి. ఓకేనా? ఈచ్ ఐటమ్కి అంటే వాళ్ళు బల్క్గా ఆర్డర్స్ ఇవ్వరు కాబట్టి ఒక్కొక్కటి షేర్ చేసుకొని ఆర్డర్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఈచ్ ఐటమ్ మీద ఆఫర్ డిస్కౌంట్ ఉంటుంది. ఆఫర్స్ అయితే వర్తించవండి. ఓకేనా? రీసెల్లర్స్కి ఆఫర్స్ అయితే వర్తించవు, కంపల్సరీ చెప్తున్నాను. సో దాన్ని బట్టి చూసుకొని తీసుకోండి. ఓకేనా? సో రీసెల్లర్స్కి కూడా డిస్కౌంట్ ఉంటుంది ఈచ్ ఐటమ్ మీద, బట్ ఆఫర్స్ అయితే వాళ్ళకి అప్లికబుల్ అవ్వవు. ఓకే, ఎందుకంటే మనం ఇచ్చే ఆఫర్స్ మామూలుగా ఉండవు, అసలు చాలా బాగుంటాయి. మెయిన్లీ ఆఫర్స్ ఎక్కువ నడుస్తూ ఉంటాయి కాబట్టి మనకి రెగ్యులర్ కస్టమర్స్, రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉంటారు. ఓకేనా? ఒక ఆప్షన్ కూడా ఇస్తున్నాను మీకు. ఒక ఐటమే నచ్చింది అనుకోండి, అది లోకల్ వాళ్ళు అనుకోండి, రాగలిగారు అనుకో, వచ్చి తీసుకుంటాము అనుకోండి, మీరు పేమెంట్ వేసేయండి, అమౌంట్ వేసేసేయండి, ఐటమ్ హోల్డ్ చేస్తాను, పక్కన పెట్టేసి చక్కగా విత్ ఇన్ మీరు రావడం, వచ్చి తీసుకొని వెళ్ళడం అంతే సరిపోతుంది. మినిమం 3K bill చేయాలి అనుకుంటే ఒక 1 అవర్ స్పెండ్ చేయండి, నాకేం ప్రాబ్లం లేదు, చూసుకొని తీసుకొని వెళ్ళండి. హోల్సేల్ అయితే 2 అవర్స్ స్పెండ్ చేసినా బాధ లేదు. 10,000 నుంచి 20,000 వరకు బిల్ చేయాల్సి ఉంటుంది. ఎంత బిల్ చేసినా 20% డిస్కౌంట్. 10,000 అయితే 15%, 20,000 నుంచి 20% డిస్కౌంట్ అని ఉంటుంది. ఇంకా ఎక్కువ చేయాలి అనే ఆలోచన ఉంటే ఇంకా ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సపోర్ట్ చేస్తాను బిజినెస్ చేసుకునే వాళ్ళకి. ఓకేనా? 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు నేను గిఫ్ట్ చూపిస్తాను. ఇది 650 వర్త్ అండి. ఇది కాపర్ బేస్. నేను అంతకుముందు చాలాసార్లు ఇది నేను రీస్టాక్ చేయించాను. బట్ ఈ మధ్య ఏంటంటే మనకి కింద ఇది రావడం లేదు, మువ్వలు రావడం లేదు. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మనకి మువ్వలు కూడా వచ్చాయి కింద. సో ఇది ఏంటంటే నేను గిఫ్ట్ పర్పసే ఇస్తున్నాను. యాక్చువల్గా ఇది సేల్లో పెడదాం అనుకున్నాను పంచలోహం ఐటమ్స్తో పాటు. బట్ ఇదేంటంటే నేను ఎక్కువ తెప్పించాను, గిఫ్ట్ పర్పస్ ఇస్తానండి. ఓకే, 650 వర్త్ గలది. ఇక్కడ మనకి ఇట్లా మువ్వలు వచ్చేస్తాయి. కాపర్ బేస్ అండి. అంటే ప్యూర్ అని చెప్పను నేను, ప్యూర్ పంచలోహం కాదు. ప్యూర్ పంచలోహం అయితే థౌజండ్స్లో ఉండిద్ది. కాపర్ బేస్ మీద మనకి పాలిష్ వస్తుంది అనమాట. కాపర్ బేస్ మీద పంచలోహం పాలిష్ వస్తుంది, పంచలోహాలకి వేసే పాలిష్ వస్తుంది. చాలా బాగుంటుంది లుక్, గోల్డ్ లాగా కంప్లీట్గా ప్లెయిన్ అనమాట, గోల్డ్ కాపీ డిజైన్. ఇది గిఫ్ట్ అండి. ఓకేనా? సో ఇదే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, గిఫ్ట్ పిక్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి compulsory. Gift pick screen shot తీసేసుకోండి. 650 వర్త్ గలది. మీరు 1000 అబోవ్ బిల్ చేసుకుంటే చాలు, ఇది మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మీకు ఈ వీడియోలో అన్ని ఐటమ్స్ కవర్ అవుతాయి. చంద్రహారాలు కానీ, బ్లాక్ బీడ్స్ కానీ, బుట్టలు కానీ, అట్లా అన్నీ కవర్ అవుతాయి. తాళీ చైన్స్ కానీ అన్నీ కవర్ అవుతాయి. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి, బ్యాంగిల్స్ కూడా కవర్ అవుతాయి. మీరు అలా కూడా చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక పీస్ అండి, most trending gold copy design or silver copy design. గోల్డ్లో కానీ సిల్వర్లో కానీ మోస్ట్లీ ఈ డిజైన్ చాలా బాగా చేయించుకుంటున్నారు. అండ్ ఇది మనకు అంత సిల్వర్లో పెట్టేంత కాస్ట్ కూడా పెట్టే పని లేదు. చక్కగా నీట్గా మంచిగా మంచి గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. ఇట్లా కాసులు వచ్చేసి ఇక్కడ మనకి డాలర్ వస్తుంది, రూపులు వస్తాయి స్టార్తో. అండ్ ఇక్కడ మనకి బ్లాక్ డైమండ్స్ వస్తాయి అనమాట. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో వస్తుందండి. Only for 650 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders ప్లేస్ చేసేసుకోండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఇందాక చూపించిన గిఫ్ట్ 650 వర్త్ గల గుండ్లమాల, 3 స్టెప్ గుండ్లమాల ఆఫర్లో వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి sale item, 650 free shipping. Next వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బ్లాక్ డైమండ్స్ విత్ కట్టుతీగ మోడల్ అండి. లెంత్ వచ్చేసి మీకు 26 ఇంచెస్ ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి కాపర్ బేస్ మీద పాలిష్ వస్తుందండి. లుక్ కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. మంచి నీట్ ఫినిషింగ్తో ఉంటుందన్నమాట. కట్టుతీగ బ్లాక్ డైమండ్స్. సో సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 550 rupees free shipping. 550 free shipping అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. అలాగే మీకు 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి గిఫ్ట్ కూడా ఉంది. 3 లైన్స్ గుండ్లమాల, స్టెప్ చైన్ చాలా బాగుంటుంది. గోల్డ్ రిప్లికా చైన్, అది కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. And coming to black beads అండి. బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి 3 డిజైన్స్ ఉన్నాయి. 3 డిజైన్స్ కూడా మనకి 650 వర్త్వే. 3 డిజైన్స్ ఇందాక మీకు షార్ట్ ఒకటి చూపించాను. మొత్తం 4 డిజైన్స్ ఉన్నాయన్నమాట బ్లాక్ బీడ్స్. బ్లాక్ బీడ్స్లో కూడా మనకి మీరు రెండు తీసుకున్న స్టెప్ చైన్ వచ్చేస్తుంది చక్కగా. స్టెప్ చైన్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్ వేసుకొని long black beads step chain పెట్టుకున్న మనకు ఒక ఫంక్షన్ అపీరెన్స్ అనేది ఉంటుంది లుక్. ఓకే, సో ఇవండి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగుంటాయి. మనకి అమెరికన్ డైమండ్స్ అనమాట. అమెరికన్ సీజెట్స్తో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్, అలాగే మనకి ఇంకొకటి పింక్ స్టోన్ కూడా ఉంది. చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇవి సీ కటింగ్ బాల్స్ వస్తాయి అనమాట. 2 లైన్స్లో లెంత్ వచ్చేసి 27 ఇంచెస్ వస్తుంది. 27 or 28 inches వస్తుంది. బాగుంటుంది. ఓకేనా? లాంగ్ లెంత్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. లెంత్ 27 or 28 confirm ఉండిద్ది. 550 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 550 free shipping. Okay, and ఇందులోనే పింక్ స్టోన్ కూడా available ఉంది. సో పింక్ స్టోన్ కావాలి అనుకుంటే పింక్ స్టోన్ తీసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ కింద ఇలా బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. బేబీ పింక్ స్టోన్ అండి, మంచి క్లాసీగా ఉంటుందన్నమాట స్టోన్. ఈ డాలర్ అంతా కూడా మనకి డైమండ్ రిప్లికా అనమాట. Okay, so 550 free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. అలాగే మీకు 1000 అబౌవ్ బిల్ చేసుకున్నట్లయితే 3 లైన్స్ స్టెప్ చైన్ గుండ్లమాల ఆఫర్లో వచ్చేస్తుంది మీకు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కొంచెం లెంత్ ఉంటుందండి, నియర్లీ 30 ఇంచెస్ వస్తుంది. వెంకటేశ్వర స్వామి అన్కట్ స్టోన్స్తో డాలర్ వస్తుందన్నమాట.
చాలా బాగుంటుంది. ఇట్లా కుందన్ స్టోన్ టైప్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ అండి. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. బాలాజీ పెండెంట్ క్వాలిటీ బాగుంటుంది, డైమండ్ రిప్లికా పెండెంట్ లాగా. అండ్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఓకే, అండ్ మీకు ఇంకా చూపించాల్సిన వెరైటీస్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. బ్లాక్ బీడ్స్, తాళి చైన్స్, జుమ్కాస్, ఓ చంద్రహారం ఉంది, అలాగే బ్యాంగిల్స్ ఉన్నాయి. చంద్రహారం వచ్చేసి ఇది రీస్టాక్ అయిందండి. ఇది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంది. డిఫరెంట్గా బర్డ్ వచ్చేసి ఇక్కడ మేము చిన్న డాలర్ వస్తుంది 5 వరుసలతో. 550 అండి, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది ఇది కూడా. సో జస్ట్ ఫర్ 550 గోల్డ్ లుక్లో ఉంటుంది. అండ్ రింగ్స్ కూడా సన్న రింగ్స్ వస్తాయి అన్నమాట. ఓకేనా, సన్న రింగ్స్ వచ్చేస్తాయి. 550 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. 650 వర్త్ గల ఐటమ్ మీకు ఆఫర్లో వచ్చేస్తుంది, మిస్ చేసుకోకండి. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ కూడా micro plated, daily wear use చేసుకోవచ్చు. హాట్ వాటర్ అది తగలకూడదండి. హాట్ వాటర్ తగిలితే ఏంటంటే కొంచెం పాలిష్ పోతుంది. లేదు అట్లా మనకి జస్ట్ పార్టీ వేర్ అలా వేసుకుంటే కనుక ఇవేంటంటే 12 బ్యాంగిల్ సెట్, 12 బ్యాంగిల్ సెట్ అండి. 12 బ్యాంగిల్ సెట్ మనకి 550 రూపీస్ అండి. 12 బ్యాంగిల్స్ వస్తాయి, micro plated, premium quality, polish బాగుంటుంది. డిజైన్స్ వచ్చేసి మనకి 2 డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. 12 బ్యాంగిల్స్ వస్తాయండి. సెట్కి 12 బ్యాంగిల్స్ వస్తాయి. 2 4, 2 6, 2 8 సైజెస్ available ఉన్నాయి. ఇలా వస్తుందన్నమాట 12 bangle set, 550 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. Only 550 free shipping. Screen shot తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Only 550 free shipping. Okay, and next వచ్చేసి మీకు ఇదొక మోడల్ అండి. ఇది కూడా అంతే, 12 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. 550 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. 550 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే, సో 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి చెప్పాను కదా, 3 లైన్స్ స్టెప్ చైన్ కాపర్ బేస్ది ఆఫర్లో వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఓకే, గిఫ్ట్ పిక్ కూడా తీసుకోండి. ఇన్ కేస్ మర్చిపోతే మీకు నెక్స్ట్ ఆర్డర్లో పంపిస్తాను. అలా అని పంపినా నేను చెప్పను. నేను నాకై నేను మర్చిపోతే మీకు కొరియర్ ఛార్జెస్ నేనే బేర్ చేసుకొని పంపిస్తాను. మీరు గిఫ్ట్ పిక్ పెట్టకపోవడం వల్ల నేను మర్చిపోతే నెక్స్ట్ ఆర్డర్లో పంపిస్తాను. ఓకేనా. మీరు గిఫ్ట్ పిక్ పెట్టి కూడా నేను మర్చిపోతే నా కొరియర్ ఛార్జెస్తో నేనే పంపిస్తాను. ఓకే. ఇంత.